అక్క, ఇగో డౌట్. ఇది నార్మల్ కట్ చేసిన హ్యాండ్ పైన కొంచెం ఏమంటుందని కుచ్చుల పైన పఫ్ పెట్టమన్నారు.
రాశి బుట్ట హ్యాండ్స్.
రాశి బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. మర్చిపోయి నార్మల్ పెట్టినా.
నార్మల్ కట్ చేసిన.
నార్మల్ కట్ చేసిన. ఇప్పుడు ఏమైనా చేయేస్తుందా?
పఫ్ పెట్టాలి కదా పైన.
పఫ్ పెట్టాలి.
పఫ్ పెట్టాలని అన్నప్పుడు ఇక్కడ ఇంత మందం కట్ చేసుకో.
ఎంత మందం?
ఇక్కడ అంటే నీకు క్లాత్ ఎక్కువ ఉంటేనేమో కింద అటాచ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు 2.5 ఇంచుల ఎంత తీసుకుంటే అంత తీసుకోవచ్చు. తీసుకొని మనకి పఫ్ ఎంత అయితే పైనకు పెట్టాలనుకుంటామో ఇంత అటాచ్ చేసుకోవచ్చు క్లాత్ ఎక్కువ ఉంటే. నీ దగ్గర క్లాత్ తక్కువ ఉంది, క్లాత్ తక్కువ ఉంది. నేను ఎగ్జాంపుల్ చూపిస్తా, ఇదే క్లాత్ వేసి చూపిస్తాను నేను, ఈ హ్యాండ్ క్లాత్ వేసి చూపిస్తా. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మన షేప్ అనేది అవుట్ కావద్దు కదా. నార్మల్గా ఈ క్లాత్ ఇది ఇట్లా ఉందనుకో, ఇక్కడ దీనికి క్లాత్ ఇట్లా అటాచ్ చేసుకో. ఇట్లా వేసుకొని ఇట్లా గుట్టి ఇట్లా పల్టాయించు దానిపైనే. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు హ్యాండ్ అనేది ఎంతవరకు కావాలి అంటే ఇక్కడ వరకు రావాలి. ఈ అటాచ్ చేసిన దాన్ని మళ్ళీ ఇక్కడ హ్యాండ్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఇంత దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, నార్మల్గా దీన్ని ఇట్లనే మార్క్ చేసుకో, నీకు ఈజీగా ఉంటుంది కట్ చేయకముందే. తర్వాత మనకు పఫ్ ఎంత కావాలి, ఒక 2.5 తీసుకుంటా అనుకుంటాం. దీన్ని ఇలా షేప్ తీసుకోవాలి.
ఓకే.
క్లాత్ తక్కువ పడుతుంది, ఈజీగా అయిపోతుంది, మళ్ళీ మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ మనం ఒక జాయింట్ పడ్డది, ఇక్కడ చిన్న కుట్టే కనిపిస్తుంది కానీ ఏ తేడా రాదు.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇట్లాంటి క్లాత్ అంటే మనం కొన్ని కొన్నిసార్లు మిస్టేక్ అయితేనే ఉంటుంది, కానీ ఏం చేస్తాం, కస్టమర్లను ఇబ్బంది పెట్టద్దు కదా. మర్చిపోయినా కుట్టినా అని చెప్పని చెప్పినా వేరు, కానీ ఒకవేళ మొత్తానికే కుట్టకపోతే ఇబ్బంది కదా.
అవును.
ఈ పని చెయ్యి, అర్థమైందా?
ఓకే.
తీసుకో.